V K R T V V K R voice ఇదే నిజం. బిత్తిరి సత్తి మీద అనేక ట్రోలింగ్స్ అవుతూ ఉన్నాయి. అవేంటి అంటే ఆయన ఏదో భగవద్గీతను కించపరిచే విధంగా ఆ, చేశాడని చెప్పేసి చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు, చాలామంది తిడుతూ ఉన్నారు. ఆయన క్షమాపణ కూడా చెప్పిండు. కానీ వాస్తవం చెప్పాలంటే హిందువులారా, హిందువును ఆ, మేము సనాతన ధర్మాన్ని రక్షిస్తున్నామని చెప్పేసి ఆ, చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మాట చెప్తున్నా, దయచేసి ఇలాంటి బాగా పట్టించుకుంటున్నారు ఒక మనిషి మీద పాపం ఎదుగుతున్నటువంటి వాడిని, కానీ చనిపోయిన దగ్గర భగవద్గీతను పెడతా ఉన్నారు. మరి దాన్ని నివారించే శక్తి మీకు ఎందుకు లేదు? ఎందుకు వ్యతిరేకించట్లేదు? అంటే అది ఏ ధర్మంలో ఉన్నది? వాస్తవానికి భగవద్గీత ఒక పవిత్రమైనటువంటి గ్రంథం, పవిత్రంగా వినాల. మార్నింగ్ లేవగానే భగవద్గీత వినాల. చిన్నప్పుడు భగవద్గీతని వేసేవాళ్ళు, అలాంటిది చావుల దగ్గర పెడతా ఉన్నారు.